విధుల్లో ఉన్నట్టు కంపెనీని ఏమార్చేందుకు ప్రయత్నించి మౌస్ జిగ్లింగ్కు పాల్పడిన ఉద్యోగులపై అమెరికాకు చెందిన బ్యాంక్ వెల్స్ ఫార్గో వేటు వేసింది. వర్క్ ఫ్రమ్ హోంలో ఉంటూ బయట పనులు చూసుకోవడమో మరే ఇతర పని మీదనో బయటకు వెళ్లాల్సి వచ్చినప్పుడు ఈ మౌస్ జిగ్లింగ్ను వాడేవారు. అలాంటి వారు కంపెనీని మోసం చేస్తున్నట్లు గుర్తించిన సంస్థ ఈ నిర్ణయం తీసుకుంది. అసలు మౌస్ జిగ్లింగ్ అంటే ఏమిటి? సాధారణంగా కంప్యూటర్పై పనిచేస్తున్నప్పుడు ఎక్కువసేపు స్క్రీన్ను వాడకుండా ఉంటే సిస్టమ్ స్లీప్ మోడ్లోకి వెళ్తుంది. అంటే మనం పని చేయటం లేదని అర్థం. పని చేయకపోయినా కంప్యూటర్ స్లీప్ మోడ్లోకి వెళ్లకుండా మౌస్ జిగ్లర్ నియంత్రిస్తుంది. ఇది మన ప్రమేయం లేకుండానే మౌస్ కర్సర్ని కదిలిస్తూ కంప్యూటర్ స్లీప్ మోడ్లోకి వెళ్లకుండా నియంత్రిస్తుంది. ఇంటి నుండి పనిచేస్తున్న IT ఉద్యోగులు విధుల్లో ఉండగా పని మీద ఎక్కువసేపు బయటికి వెళ్లాల్సి వచ్చినప్పుడు దీనిని ఉపయోగిస్తున్నారు. మౌస్ జిగ్లింగ్కు పాల్పడుతూ ఉద్యోగులు మోసాలు చేస్తున్నట్లు గుర్తించిన కంపెనీ వారిని తొలగించింది. కాగా ఈ మౌస్ జిగ్లర్ కర్సర్ను మాత్రమే కదిలించగలదు, కానీ మెసేజ్లకు స్పందించడం, కాల్స్లో పాల్గొనడం వంటివి చేయదు. సో అలా వారి గుట్టు రట్టయి ఉద్యోగం ఊడిపోయే పరిస్థితి ఏర్పడింది.